నారాయణ. Mana Balaji ప్రేక్షకులందరికీ నమస్కారం. శ్రీరామదూత శిరసా నమామి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. మీ అందరికీ కూడా akshaya tritiya శుభాకాంక్షలు. అక్షయ తృతీయకి ఏం చేయాలమ్మా? బంగారం కొనుక్కోమంటారా, లేకపోతే ఏం చేయాలమ్మా? బంగారం కొనుక్కోవాలంటే ఎంత కొనుక్కోవాలి, దానికి కూడా లెక్క ఉంటుందా అనేసి అడుగుతున్నారమ్మా. ఆ తర్వాత ఏం చేయాలి, ఏంటి, ఏం చేస్తే మనకి అక్షయమైన ఫలితాన్ని భగవంతుడు మనకిస్తారు అన్నది మీకు నేను చెప్తాను. అలాగే మీకు డైరెక్ట్ అపాయింట్మెంట్లు కావాలి అని అనుకుంటే కనుక హైదరాబాదు రేపు 3, 4 మే 3, 4 తారీఖుల్లో నేను హైదరాబాద్లో ఉంటున్నాను. కాబట్టి ఎవరికైనా కావాలంటే తీసుకోండి. ఫోన్ అపాయింట్మెంట్ అయితే కనుక మీకు వాట్సాప్లో మెసేజ్ చేసినా, ఫోన్ డైరెక్ట్ కాల్ చేసినా సరే మీకు ఎప్పుడు అన్నది ఇస్తారు. అలాగే ఏలూరులో కూడా డైరెక్ట్ అపాయింట్మెంట్లు ఇదిలో నేను అందుబాటులోనే ఉన్నాను. అలాగే పూజకు సంబంధించి ఏ ఐటమ్స్ అయినా, అలాగే మనీ బ్యాండ్స్ కాడి నుంచి రిలేషన్షిప్ బ్యాండ్స్ కానీ ఇవన్నీ కూడా చాలామంది వాళ్ళ దగ్గర తీసుకుంటున్నారు. తీసుకున్న వాళ్ళకి స్వామి దయ వల్ల అందరూ బాగున్నారు. మీకు కూడా ఏదైనా చిన్న చిన్నగా కొంచెం చిన్న చిన్న ప్రాబ్లమ్స్ని క్లియర్ చేసుకోవాలంటే కనుక చక్కగా ఆ బ్యాండ్స్ వేసుకోండి, బాగుంటుంది. సరే, అక్షయ తృతీయకి ఏం చెయ్యాలి అని అంటే బంగారం అసలు బంగారం ఒక రకంగా చెప్పాలంటే పురాణాల్లో బంగారం కొనుక్కోమని ఎక్కడా చెప్పలేదంటండి. కానీ ఇది ఎక్కడి నుంచి వచ్చినా కూడా ఏదో పోనీ మనకిష్టమనో ఆడవాళ్ళకి ఇష్టమనో akshaya tritiya వస్తుందనేసి మనం మగవాళ్ళ దగ్గర భర్తకి చెప్పుకుని డబ్బులు తీసుకుని కొనుక్కుంటాం. ఓకే, నేను కాదని అంటలా. కాకపోతే మీరు బంగారం కొనుక్కుంటానంటే మీకు ఓపిక ఉంటే ఎంతైనా కొనుక్కోండి. కానీ ఆ వేళ చేయాల్సిన కొన్ని పనుల వలన మనమే కాదు మన బిడ్డల బిడ్డల బిడ్డలు కూడా తరిస్తారు. అలా చేసుకుంటే ఎక్కువ శాతం ఫలితాన్ని మనం పొందగలుగుతాం. అయితే బంగారం విషయానికి వచ్చేటప్పటికి నేను మొన్న ఇలా తమిళనాడులో ఉన్నప్పుడు దేని గురించి నేను గోల్డ్ షాప్ ఆయనకి ఫోన్ చేస్తే ఆయన చేసి నాతో అంటున్నారు అనమాట, అబ్బా ఏమంటా అన్నారో కానీ బంగారం రేట్లు పెరిగిపోవడం పక్కన పెడితేనమ్మా, ఇప్పుడు బంగారం కొనటం ఎలాగున్నా సరే బంగారం అమ్మటానికి ఎక్కువ మంది వస్తున్నారమ్మా అనేసి అన్నారు. అది చాలా మంది అంటే ఆయన మాటే కాదండి, ఇంకొక ఆయన ఉన్నారు నాకు తెలిసిన ఆయన, ఆయనకి ఫోన్ చేసి అడిగితే అలాగే అన్నారు. ఎందుకని అంటేనండి బంగారం రేటు పెరిగిపోయింది కదా, ఇప్పుడు కొంచెం ఒక రకంగా చెప్పాలంటే ఒక గ్రాము ఎంతలో ఉంది, ఏంటి 100 గ్రాములు అంటే బిస్కెట్ కొనాలంటే 1,00,000 దాకా దగ్గర దగ్గర వస్తుంది తగ్గుతుంది ఇలా కదా. అందు గురించి ఇంట్లో ఉన్న సమస్యలకి ఈ బంగారాన్ని, ఇంట్లో ఉన్న బంగారాన్ని అయినా సరే అమ్మేసేసి దానివల్ల మన కష్టాలు తీర్చుకుందాం అనేసి అనుకుంటున్నారు.
సరే, దానికి నేనేమి ఇదన్న, ఎందుకని అంటే ఎవరి కష్టం వాళ్ళదనుకోండి. ఒకప్పుడు ఉన్నప్పుడు కొనుక్కున్నారు, తక్కువలో ఉన్నప్పుడు, ఇప్పుడు ఎక్కువలో ఉంది కాబట్టి అమ్ముకుని కష్టం తీర్చుకుంటున్నారు, పర్వాలేదు. అయితే ఇలాంటి కష్టాలు అంటే అప్పులు కాడి నుంచి చాలా రకాల ఇబ్బందుల నుంచి మనం తప్పించుకోవాలంటే ఆ రోజు మనం ఏం చెయ్యాలి? సపోజ్ ఇంట్లో ఉన్న బంగారం అలాగ అమ్మకుండగా భగవంతుడు మనకి కావలసిన సంపదని అక్కడికక్కడ ఇచ్చి మనల్ని గట్టెక్కించాలి అంటే ఏం చెయ్యాలి అని అంటే ఆ రోజున లక్ష్మీదేవిని ఆరాధించాలి కంపల్సరిగానండి. చాలా మంది అంటే మన గురువులు మన పెద్దలు మనకు చెబుతూనే వచ్చారు. ఆ రోజున మాత్రం మీరు కంపల్సరిగా చక్కగా ప్రొద్దుటే లేచి చక్కగా తలారా స్నానం చేసి లక్ష్మీదేవిని ఆరాధించండి. మీ ఇష్టం, ఏ నామంతోనైనా సరే మీకు వచ్చిన నామాలు అమ్మవారికి సంబంధించిన అన్ని నామాలతోటి ఆరాధిస్తాను అంటే కనుక ఆరాధించుకోండి. ఆ తర్వాత నారాయణుడిని ఆరాధించాలి. అంటే విష్ణుమూర్తి అవతారంలో ఉన్న ఏ అవతారాన్నైనా సరే అర్చన చేసుకుంటాం, స్తోత్రాలు పారాయణం చేసుకుంటూ ఇవన్నీ చేసుకోవాలి. వీటి వల్ల అక్షయమైన ఫలితాన్ని ఆ తల్లి ఆ స్వామి ఇస్తారు. తర్వాత ఇంకొకటి ఏంటి అని అంటే ఆ రోజున ఎవరికైనా ఇప్పుడు చూడండి, మనకే కాదు మన పిల్లలకైనా మనం ఏం దాస్తాం, కూటికి గుడ్డకి లోటు లేకుండా ఉండాలని దాస్తాం. అలాగే మీరు ఆ రోజున ఎవరికైనా బ్రాహ్మణులకి స్వయం పాకం ఇవ్వడం కానీ, అన్నదానం చేయడం కానీ, మజ్జిగ దానం చేయడం కానీ, మంచినీళ్ళ దానం చేయడం కానీ, విద్యాదానం చేయడం కానీ, ఇలాగ మీకు ఓపిక ఉందనుకోండి భూదానం చేయడం కానీ, గోవును దానం చేయడం కానీ, ఇలాంటివి చేయడం వలన ఏమవుతుంది అంటే అక్షయమైన ఫలితాన్ని ఇస్తాడు కాబట్టి భగవంతుడు. మీకేమవుతుంది, మీరు మీ బిడ్డలు పుణ్యలోకాల్లో వెళ్ళడానికి, ప్లస్ ఇక్కడ ఉన్నప్పుడు కర్మఫలాల్ని తర్వాత ఈ ఇబ్బందుల్ని వీటిని తప్పించుకుని చక్కటి అదృష్టకరమైన జీవితాన్ని పొందుతారు. కంపల్సరిగా మనం అవి మాత్రం ఇచ్చుకోవాలి. అలాగే పెద్దలు చెప్తారు, ఆ రోజున కొత్త కుండలో నీళ్లు నింపి ఎవరికైనా బ్రాహ్మణులకి దానం చేయాలి అనేసి అంటారు. దాంతోపాటు దక్షిణ పెట్టాలి, అంతేగాని ఉత్తి కుండతో నీళ్లు దానం చేసేయడం అనేది చేయకూడదండి. అలాగే ఇంకొకటి ఏంటంటే ఎక్కడైనా మీరు గనక, ఇంకొక విషయం చెప్తున్నాను, మీరు గనక మజ్జిగ దానం చేయకపోయినా, అదేంటి మంచినీళ్ళు దానం చేయలేకపోయినా, ఎక్కడైనా చలివేంద్రాలని, తర్వాత మీకు వచ్చేటప్పటికి మజ్జిగని చక్కగా పల్చగా చేసి జనాలకు పంచిపెడుతున్నారు. దానికి మజ్జిగని మీరు ఇవ్వడమైనా, పెరుగుని ఇవ్వడమైనా ఇలాగైనా చేసుకోండి అమ్మా, ఓకేనా? అలాగే ఇంకొకటి ఏంటంటే ఎవరైనా సరే ఇప్పుడు చూడండి, కొంతమంది అంటే పెద్దలు ఉంటారు, భార్యాభర్తలు, వాళ్ళు గనక ఉన్నట్టయితే వాళ్ళకి, మీకు ఈ మాట నేను ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే కొంతమంది అంటున్నారు నాకు మాంగళ్యం గురించి కొంచెం ఇబ్బంది అనిపిస్తుందమ్మా అనేసి, మా వారి హెల్త్ ఎలా ఉంటుందమ్మా, మా వారికి ఆయుష్ ఉంటుందా, నేను పుణ్యస్త్రీగా ఉంటాను అనేసి అంటుంటారు కొంతమంది. అలాంటి వాళ్ళు మీ ఇంట్లో వాళ్ళు ఎవరైనా సరే పెద్దలు భార్యాభర్తలు ఉన్నారనుకోండి, వాళ్ళకి ఎంతో కొంత అదేంటి తాంబూలంలో పెట్టి చీర పెట్టగలిగితే చీర, లేదంటే జాకెట్ ముక్క పెట్టి వాళ్ళ చుట్టూ 3 ప్రదక్షిణాలు చేసి వాళ్ళ చేత అక్షింతలు వేయించుకోండి. దానివలన మీకు మాంగళ్య దోషం అనేది ఏమన్నా ఉంటే పోయి చక్కటి అంటే ప్రతి ఒక్కళ్ళు కూడా సుమంగళిగా వెళ్ళిపోవాలనుకుంటారు అనుకోండి. ఆ తర్వాత భగవంతుడు నిర్ణయిస్తాడు, మీ పసుపు కుంకాలకి ఏ డోకా ఉండదు. ఇలా చేసుకోండి కంపల్సరిగా. వేళ మనం ఏదైనా విష్ణుమూర్తి ఆలయానికి కానీ శివాలయానికి కానీ ఏదైనా ఆలయానికి వెళ్ళి అక్కడ కూడా కాసేపు కూర్చుని మంత్రాన్ని కానీ లేదంటే ఏదైనా స్తోత్రాలను కనుక పారాయణం చేసినా కూడా చాలా చాలా మంచిది. కాబట్టి Akshaya tritiya రోజు నాడు మంచి చేసుకున్నా అలాగే పెరుగుద్ది, లేదంటే కనుక చెడు చేసుకున్నా అలాగే పెరుగుద్ది. ఇక్కడ మాత్రం ఒక్క మాట అయితే చెప్పగలుగుతాను. ఆ వేళ అంటే చూడండి, కొంతమందికి మందు తాగడం, తర్వాత సిగరెట్ ఇలాంటి అలవాట్లు ఉంటాయి కదా, అలాంటి అలవాట్లు ఆ ఒక్క రోజు నాడు కనుక మానేయండి. మానేసినట్టయితే అంటే పూర్తిగా మానేస్తే మంచిది, కానీ మానడం అనేది కొంతమందికి మానడం కొంచెం కష్టం. కాబట్టి ఆ రోజునైనా సరే మానేశారనుకోండి మీకు, ఎందుకంటే మంచి చేసినా ఫలితం అలాగే ఉంటుంది, చెడు చేసినా ఫలితం అలాగే ఉంటుంది. కాబట్టి ఆ రోజున మీ ఖాతాలో పడకుండా ఉంటుంది. అలాగే ప్రతి మనిషి జీవితంలోనూ కూడా సుఖము సంతోషము కావాలి అని అంటే కనుక మనం భగవంతుణ్ణి ఆశ్రయించాలి. భూమి మీద ఉన్నప్పుడు సుఖంగా
Akshaya tritiya అంటే గనక మనకి సింహాద్రి అప్పన్న చందనోత్సవం గుర్తొస్తుంది. మీరేం చేస్తారంటే మీ దగ్గరలో ఉన్న ఎక్కడైనా సరే దేవాలయానికి చందనాన్ని సమర్పించుకోండి. దానివలన మీకు పుణ్యం పెరుగుద్ది, అలాగే సంపదలు వస్తాయి. చాలా చాలా మంచిది.
సంతోషంగా ఉండాలి. తర్వాత భగవంతుడి పాదాలు చేరుకోవాలంటే కొన్ని కొన్ని తిథుల్లో మనం చేసుకోవాలి, చేసుకుంటేనే మనకు వస్తుంది. సరే, కాదు కూడదమ్మా మేము బంగారం కొనుక్కుంటాము అని అంటే కనుక మీ ఓపికని బట్టి ఎంతో కొంత కొనుక్కోండి. కొనుక్కునేటప్పుడు ఏం చేస్తారంటే ఆ బంగారంతో పాటు చిన్న ముక్క రాగిని కూడా కొనుక్కుని తెచ్చుకోండి. ఎందుకని అంటే ఇప్పుడు ఉన్నవాళ్ళు ఉంటారు, కొనుక్కోవాలనుకుంటారు, అమ్మ మీరు ఇలా చెప్పలేదు అనేసి అంటారు. అందు గురించి మీకు ఓపిక ఉన్నట్టయితే కొనుక్కుని ఆ కొనుక్కున్న బంగారంతో పాటు రాగి ముక్కను కూడా కొనుక్కుని చక్కగా ఇంటికి తెచ్చుకోండి. అలాగే ప్రతి ఒక్కళ్ళు కూడా సుఖంగా సంతోషంగా ఆనందంగా ఉండాలని, నా పెరుమాళ్ళు కటాక్షం మీకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై శ్రీమన్నారాయణ.